Hi hello welcome to 6TV. నేను మీ ప్రశాంత్. ఎందుకు వన్ ప్లస్ బ్రాండ్స్ యూజ్ చేస్తున్నారా? వన్ ప్లస్ ఫోన్స్ కానివ్వండి, వాచెస్ కానివ్వండి, టీవీలు కానివ్వండి, ఇలా వన్ ప్లస్ బ్రాండ్లు ఏవైతే యూజ్ చేస్తున్నారో వారి వారి కోసమే ఈ వీడియో అయితే. సో May 1 నుంచి అయితే ఇంకా అమ్మకాలు అనేటివి బంద్, వన్ ప్లస్ అమ్మకాలు అనేటివి బంద్. వాళ్ళు అయితే సేల్స్ ఆపేస్తున్నారు. అంటే లేటెస్ట్ మోడల్స్ అయితే ఇక నుంచి రావు అంటే స్వయంగా వాళ్ళే నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో కొన్ని ప్లేసెస్ నుంచి అయితే సో అందరు గ్యాదర్ అయ్యి అక్కడ ఓనర్ నుంచి అయితే హైదరాబాద్లోనే గ్యాదర్ అయ్యి సో రీసెంట్గానే సో ఒక లెటర్ని అయితే వాళ్ళు కూడా బయటకు తీయడం అయితే జరిగింది. రిలీజ్ అయితే చేశారు ఒక లెటర్ని కూడా, ఇక్కడ నుంచి అమ్మకాలు అనేది బంద్. సో దీనికి రీజన్ ఏంటంటే వాళ్ళు అనుకున్నంత ఇన్కమ్ ఆదాయం అయితే వస్తలేదు. సో అందుకే ఆపేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ నుంచి మీరు అంటే ఏదైనా ఇప్పుడు ఆల్రెడీ తీసుకున్నారు కానీ సర్వీస్ ఎలా అని మీకు ఒక డౌట్ రావచ్చు. సర్వీస్ సెంటర్స్ ఉంటాయి అలాగే, అండ్ ఇప్పుడున్న స్టోర్స్ కూడా అలాగే ఉంటాయి. కానీ వన్ ప్లస్ ఇక నుంచి లేటెస్ట్ మోడల్స్ అయితే రావు. ఇప్పటికే చాలా మోడల్స్ అయితే వాళ్ళు రెగ్యులర్గా తెస్తూనే ఉన్నారు, చాలా బాగా మంచి హిట్ కూడా అయినాయి. సో కానీ ఇప్పటి నుంచి అయితే ఆ అమ్మకాలు అనేటివి అయితే ఉండవు. సో May 1 నుంచి అయితే ఇక నుంచి మనకి అమ్మడం అయితే జరగదు. ఇంకా ఎక్కడ చూసుకున్నా అంటే దాదాపు 4500 స్టోర్స్ అయితే క్లోజ్ చేయడం అయితే జరుగుతుంది May 1 నుంచి. అంటే క్లోజ్ అంటే ఓపెన్ ఉంటుంది కానీ సేల్స్ అనేటివి మాత్రం ఉండవు. అండ్ ఇప్పుడున్న మొబైల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇంకా సేల్స్కి పెట్టేస్తారు. మేబీ అప్పుడు కూడా ఆఫర్స్ ఉండొచ్చు. కానీ లేటెస్ట్ మోడల్స్ అయితే ఇక నుంచి తేరు. ఒక మొబైల్స్ అనే కాదు, వాచెస్ కానివ్వండి, టీవీలు కానివ్వండి, ఇలా ఏవి కూడా ఇక నుంచి లేటెస్ట్ మోడల్స్ అయితే ఇంకా వన్ ప్లస్లో రావు అని వారే చెప్పడం అయితే జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ updates కోసం చూస్తూనే ఉండండి 6TV.